ఆపరేషన్ సింధూర్ని తప్పుబట్టి క్షమాపణలు చెప్పిన లా స్టూడెంట్ శర్మిష్టపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. కానీ సనాతన ధర్మాన్ని తప్పుపడుతున్న కొందరు టీఎంసీ ఎంపీలు, నేతలు క్షమాపణలు చెప్పరా? వారిని తక్షణమే అరెస్టు చేయరా? వెస్ట్ బెంగాల్ పోలీస్, మిమ్మల్ని దేశం గమనిస్తుంది, మిమ్మల్ని దేశం గమనిస్తోంది. అధికారంలో ఉండే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండే నాయకుల కోసం ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన మీరు రాజకీయ నాయకుల కనుసన్నల్లో పనిచేయడం కొంత బాధ అనిపిస్తోంది. చట్టం ఎవ్వరికీ అతీతం కాదు, చట్టం ఎవరికీ చుట్టం కాదు. కాకి చొక్కాలున్నాయి నిర్భయంగా బ్రతకొచ్చు అనే ప్రజలలో కాకి చొక్కాలు ఖద్దరు చొక్కాలకు సెల్యూట్ కొడుతూ ఖద్దరు చొక్కాల కనుసన్నల్లో నడుస్తున్నాయి అని వెస్ట్ బెంగాల్ ప్రజలతో పాటు ఈరోజు శర్మిష్ట అరెస్టుతో దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. కాకి చాలా గొప్పదనుకున్నాం, కానీ కాకిని ఖద్దరు నొక్కేస్తోందని, ఖద్దరు కనుసన్నల్లో కాకి నడుస్తోందని ఈరోజు అర్థమవుతుంది. మిమ్మల్ని దేశంలోని ప్రజలంతా చూస్తున్నారు అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు.